నేను ఎలా చేస్తే మీరు కూడా అలాగే చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Once again. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గుండె నిండా యేసు ఉంటే కన్నీరే ముత్యాలు. గుండె నిండా యేసు ఉంటే స్వర్గమైన సంతోషం. గుండె నిండా యేసు ఉంటే కన్నీరే ముత్యాలు. గుండె నిండా యేసు ఉంటే సుఖమైన సంతోషం. గుండె నిండా యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, నిండా నువ్వే, నా యేసు నిండా నువ్వే. ప్రార్థన చేసుకుందామండి అందరం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ నాయన, వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఇదిగో నా తండ్రి నాయన, మొదటి నుంచి ఆఖరి వరకు గొప్ప కార్యం చేసిన గొప్ప దేవుడు ప్రభా, ఏమిచ్చి రుణం తీర్చుకోలేని ప్రభా నా తండ్రి, మాతో మీరు ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మనసు మా కోసం ప్రార్థన చేయమన్నారు ప్రభా, వారి నిమిత్తం నేను ప్రార్థిస్తున్నాను ప్రభా నా తండ్రి. వారందరినీ మీరు బ్లెస్ చేయండి ప్రభా, మాకంటే ఎక్కువగా వారిని బ్లెస్ చేయండి ప్రభా. నీ మెండైన దీవెనలు బిడ్డల మీద కుమ్మరించండి ప్రభా. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ సమయంలో ప్రభా, అయ్యో నాయన నిన్న దినాన్ని బిడ్డలు ఏమైతే అడిగి ఉన్నారో ప్రభా, అవన్నీ ప్రభా పొందుకునే బిడ్డలుగా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా నా తండ్రి. నీ బ్లెస్సెస్ ప్రతి కుటుంబానికి అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు ఏలండి ప్రభా నా తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న చీకటి శక్తి యేసు నామములో బంధిస్తున్నాను ప్రభా. ప్రతి కుటుంబానికి గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చేయండి ప్రభా. నాయన ఆలస్యం చేయకుండా వారు అడిగిన అన్ని యేసు నామములో పొందుకునే బిడ్డలుగా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. గొప్ప బ్లెస్సెస్ వారికి అనుగ్రహించండి ప్రభా. నీ మెండైన దీవెనలు ప్రతి కుటుంబం మీద కుమ్మరించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి బంధకాలని యేసు నామములో విరగొడుచున్నాను ప్రభా నా తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రతి డిస్టర్బెన్స్ అన్ని యేసు నామములో లయమైపోవాలి ప్రభా నా తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు ముప్పుదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింప చేయండి ప్రభా నా తండ్రి. అన్ని విషయాలు మీరు సహాయం చేయండి ప్రభా. నాయన ఈ రోజు ప్రభా బర్త్డే చేసుకున్న బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయ్యా బిడ్డకి ఇచ్చిన నూతన కిరీటాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. బిడ్డ జీవితంలో అనేకమైన కిరీటం దయచేయండి ప్రభా. తండ్రి తల్లిదండ్రులు లేదా గొప్ప బిడ్డలుగా వాడుకోండి ప్రభా నా తండ్రి. నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.